jangareddigudem గోకుల తిరుమల పారిజాతగిరి ఆలయం నందు రథసప్తమి వేడుకలు నేత్రపర్వంగా నిర్వహించారు. గోకుల తిరుమల పారిజాతగిరి ఆలయ అర్చకులు నల్లూరి రవికుమారాచార్యులు పర్యవేక్షణలో శాస్త్రోక్తంగా జరిపారు. స్వామివారి రాజగోపురం వద్ద ఆవు పిడకలతో పొయ్యి ఏర్పాటు చేసి క్షీరాన్నం వండి భక్తులకు ప్రసాదంగా అందజేశారు. వెంకటేశ్వర స్వామి ఉత్సవ మూర్తికి సూర్యప్రభ వాహనంపై తిరువీధి ఉత్సవం నేత్రపర్వంగా నిర్వహించారు. అనంతరం భక్తుల గోవిందనామ స్మరణలతో మంగళ వాయిద్యాలతో సుదర్శన్ పెరుమాళ్ను కోనేరు వద్దకు ఊరేగింపుగా తీసుకువెళ్లారు. కోనేరులో చక్రస్నానం నిర్వహించారు. అనేక మంది భక్తులు కోనేరులో పుణ్య స్నానాలు ఆచరించారు. తరువాత ఆలయానికి విచ్చేసిన భక్తులందరికీ విశేష ప్రసాద వినియోగం చేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ అభివృద్ధి కమిటీ సభ్యులు రెడ్డి రంగాప్రసాదరావు, కంది బాలకృష్ణారెడ్డి, వాసవిసాయి నగేష్, డాక్టర్ సీత తదితరులు పాల్గొన్నారు. ఆలయ కార్యనిర్వహణాధికారి మానికల రాంబాబు పర్యవేక్షించారు. రథసప్తమి విశేషాన్ని SITINEWS తో తెలియజేశారు.
జై శ్రీమన్నారాయణ. గోకుల తిరుమల పారిజాతగిరి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క దేవస్థానంలో ఈ రోజు రథసప్తమి పర్వదిన సందర్భంగా మరియు శుక్రవారం కూడా కావటంతో స్వామివారి యొక్క ఆలయంలో ధ్రువమూర్తికి విశేషంగా అభిషేక కార్యక్రమం నిర్వహించి తదనంతరం నిత్య ఆరాధన, తదనంతరం మన సూర్య ప్రభ వాహనంపై శ్రీనివాసమూర్తికి విశేషంగా తిరువీధి ఉత్సవ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ తిరువీధి ఉత్సవ కార్యక్రమంలో భక్తులు విశేష సంఖ్యలో పాల్గొనడం జరిగింది. ఈ సూర్యప్రభ వాహనంపై స్వామివారికి తిరువీధి ఉత్సవం అనంతరం మన ఆలయ ఈశాన్య భాగంలో నిర్మించబడిన కోనేరులో సుదర్శన పరమాలకి చక్రస్నాన కార్యక్రమం కూడా నిర్వహించడం జరిగింది. పరమ పవిత్రమైన ఈ రథసప్తమి పర్వదినం నాడు ఆదిత్య భగవానుడి ఆరాధించే మాసం ఈ మాసం. ఈ సందర్భంగా మనకి ఆలయంలో సూర్యప్రభ వాహన సేవ మరియు చక్రస్నాన కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. తదనంతరం ఆలయానికి విచ్చేసిన భక్తులందరికీ కూడా విశేష ప్రసాదాన్ని కూడా భక్తులకు అందించడం జరిగింది. విశేష సంఖ్యలో భక్తులు ఈ రోజు కార్యక్రమంలో పాల్గొంటున్నారు. జై శ్రీమన్నారాయణ. గోకుల తిరుమల పారిజాతగిరి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానం, jangareddigudem.